హాయ్ రా.
హాయ్ రా వచ్చి కూర్చోరా
హాయ్ రా వచ్చి కూర్చోరా.
అవ్వలేదా రా మీకు ఇంకా స్కూల్లోకి వెళ్ళి ఆడుకుందాం రండి కొంచెం చల్లగా ఉంది కదా.
ఆగురా, నావి ఇంకా ఐదు క్వశ్చన్లు ఉన్నాయి, చదివేసి వస్తా.
ఆగురా, నాది ఇంకా ఒక అధ్యాయం ఉంది, చదివేసి వెళ్దాం.
సరే మరి. నీది అవ్వలేదారా?
అయిపోయిందిరా, బుక్ పెట్టేసి వస్తా.
సరే మరి. పోదాం మరి ఆడుకోనికి?
పోదాం పదరా.
అవునరా Sanjay, మొన్న మహేష్ అన్న నోవగాని చెప్పారు కదా, ఉత్తి కొత్త నిబంధన తీసుకుని చచ్చిపోకురా, రెండు కలుపుకున్న తీసుకునే పొమ్మని. మరి అందరు బయట ఏందిరా పాత నిబంధన తక్కువ గొ- కొత్త నిబంధనే గొప్పది అని అనుకుంటున్నారు మొత్తం అందరూ.
అవునరా Sanjay, నాతో కూడా చాలా మంది కొత్త నిబంధనే గొప్పది, పాత నిబంధనే తక్కువ అన్నట్టు చెప్పారు.
అవునరా Sanjay, చాలా మంది యేసు ప్రభు వారు వచ్చిన తర్వాత పాత నిబంధన కొట్టివేయబడింది, కొత్త నిబంధన గొప్పది అని అందరూ అంటారు Sanjay.
సరేరా, నేను మిమ్మల్ని కొన్ని ప్రశ్నలు అడుగుతా, ఆన్సర్స్ చేయండి.
సరేరా.
సరేరా
అరే, బైబిల్ మొత్తంలో ఎన్ని పుస్తకాలు ఉన్నాయిరా?
అరవై ఆరు పుస్తకాలు ఉన్నాయిరా.
పాత నిబంధనలు ఎన్ని ఉన్నాయిరా?
ముప్పై తొమ్మిది పుస్తకాలు ఉన్నాయరా.
క్రొత్త నిబంధనలు ఎన్ని ఉన్నాయిరా?
ఇరవై ఏడు పుస్తకాలు ఉన్నాయిరా.
ఈ రెండు కలిపితేనే అరవై ఆరు పుస్తకాలు అవుతున్నాయి కదా.
అవునరా.
ఇప్పుడు కొత్త నిబంధన తీసేస్తే బైబిల్ అవుతుందా?
అవ్వదు.
అవ్వదురా
పాత నిబంధన తీసేస్తే బైబిల్ అవుతుందా?
అవ్వదు.
అవ్వదురా
ఇప్పుడు బైబిల్లో నుంచి పాత నిబంధన తీసేస్తే కొత్త నిబంధనకి విలువ ఉంటుందా?
ఉండదురా.
అదే కొత్త నిబంధన తీసేస్తే పాత నిబంధనకి విలువ ఉంటుందా?
ఉండదురా.
ఉండదురా
బైబిల్లో నుండి పాత నిబంధన తీసేస్తే కొత్త నిబంధనకి విలువ లేదన్నది మీరే.
అవునరా.
బైబిల్లో నుంచి కొత్త నిబంధన తీసేసి పాత నిబంధనకి విలువ ఉందా అంటే విలువ లేదన్నది మీరే.
అవునరా.
అలాంటప్పుడు అది తక్కువ ఇది ఎక్కువ, ఇది ఎక్కువ అది తక్కువ అని ఎలా అంటారా?
అవునరా, యేసు ప్రభు వారు మానవ రూపంతో భూమి మీదకి వచ్చినప్పటి నుండి పాత నిబంధన కొట్టివేశారు, కొత్త నిబంధన ఎక్కువ అని అంటున్నారు అందరూ.
అలా అయితే యేసుప్రభు మానవావతారంలో భూమి మీదకి వస్తాడని ప్రవక్తల ద్వారా పాత నిబంధన గ్రంథంలో ముందే రాయబడింది కదరా.
అవు-
కదరా, యేసుక్రీస్తు మానవ రూపిగా భూమి మీదకి వస్తాడని పాత నిబంధన గ్రంథంలో ప్రవక్తల ద్వారా రాయబడ్డారని నువ్వే అన్నావు కదరా.
అవునరా
నువ్వేమో యేసుక్రీస్తు వచ్చిన తర్వాత పాత నిబంధన గ్రంథము కొట్టివేయబడనని అన్నావు కదరా యేసు ప్రభువు ఈ భూమి మీదకి వచ్చింది ప్రవక్తల ద్వారా రాయబడిన లేఖనాలను నెరవేర్చడానికి వచ్చాడు.
అవును. అవునరా, నిజమేరా. యేసు ప్రభు వారు ధర్మశాస్త్రాన్ని నెరవేర్చడానికి వచ్చాడు కానీ ధర్మశాస్త్రాన్ని కొట్టివేయడానికి రాలేదురా.
అలాంటప్పుడు యేసు ప్రభువు వచ్చింది ఈ పాత నిబంధన గ్రంథంలో రాయబడిన లేఖనాలను ధర్మశాస్త్రాన్ని నెరవేర్చడానికే వచ్చాడు. అలాంటప్పుడు పాత నిబంధన గ్రంథం కొట్టివేయబడింది, కొత్త నిబంధనే గొప్ప అని ఎలా అంటారా?
రా రా క్రొత్త నిబంధన తక్కువ, పాత నిబంధన ఎక్కువ అని కొంతమంది అంటున్నారు కదరా.
నిజమేరా.
ఆ, అలానా? పాత నిబంధన గ్రంథంలో మానవుని పాపాలు పోవడానికి ఎడ్లను, గొర్రెలను, కోడ్లను దహన బలిగా అర్పించేవారు. దాని వలన మానవుని పాపము క్షమించబడుతుందని మానవులు భావించేవారు. అయితే తండ్రి అయిన దేవుడు మానవుని పాపాన్ని కడగడానికి తన ఏకైక కుమారుణ్ణి ఈ భూమి మీదకి పంపించాడు. అయితే క్రీస్తు తన రక్తమును నిబంధనగా చేసి క్రొత్త నిబంధనను మనకి ఇవ్వడం ద్వారా కొంతమంది కొత్త నిబంధన గ్రంథమే ఎక్కువ అనుకుంటారు.
అవునరా, మాకు ఇప్పుడు అర్థమైందిరా.
అవునరా, ఇప్పుడు మమ్మల్ని ఎవరు అడిగినా మేము సమాధానం చెప్పగలంరా. పాత నిబంధన ఎక్కువ కాదు, కొత్త నిబంధన ఎక్కువ కాదు, రెండు సమానమే. అది తక్కువ కాదు, ఇది తక్కువ కాదు
అని మేము తెలుసుకున్నాం రా. ఇంకెవరు అడిగినా మేము సమాధానం చెప్పగలం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా గురించి ప్రార్థన చేయండి మమ్మల్ని ప్రోత్సహించండి thank you.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా గురించి ప్రార్థన చేయండి మమ్మలను ప్రోత్సహించండి thank you.